Fact number one, Pluto గ్రహం మీద పగటిపూట కూడా ఆకాశంలో ఉండే చుక్కలను చూడవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, పెంగ్విన్లు ఉప్పు నీరు తాగినప్పటికీ అవి జబ్బు పడవు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కొన్ని సర్వేల ప్రకారం కొంతమంది అబ్బాయిలు వారికి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు చిన్న పిల్లలలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. Fact number four, తుండూర్ Philips అనే ఈ వ్యక్తి బీరు బాటిళ్ల పైన యాభై ఐదు కొవ్వొత్తులను వెలిగించి వాటిని ఒక్క నిమిషంలో తన కాలితో ఆర్పివేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఇటలీ దేశంలో ఏ అమ్మాయికైతే మేరీ అనే పేరు ఉంటుందో ఆ అమ్మాయి వ్యభిచారం చేస్తే అక్కడి గవర్నమెంట్ శిక్ష విధిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, అమెరికా దేశంలో నివసించే ప్రజల్లో జీరో పాయింట్ ఏడు శాతం మంది ప్రజలు తప్పుడు పనులు చేసి జైల్లో జీవితాన్ని గడుపుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కుక్కల జాతులలో బార్డర్ కూలీ అనే ఈ కుక్కలు చాలా తెలివైన కుక్కలు.
ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను.